పాకెట్ నాకు అడ్రస్ ఇచ్చి వస్తున్నావు నువ్వు కానీ లేకపోతే వాళ్ళని పోలీసులు పట్టించుండేవాడిని ఏంటి బాబు ఎవరు కావాలి నేను డిటెక్టివ్ అంకుల్ కోసం వచ్చాను సరే చెప్పు ఏంటి విషయం కాదు నాకు డిటెక్టివ్ అంకులే కావాలి నేను డిటెక్టివ్ లా కనిపించట్లేదా కాదు మీరు కుక్ మీ మీద ఉల్లిపాయ వాసన వస్తుంది సరే కూర్చో మీ నాన్న ఐప్యాడ్లో డిటెక్టివ్ అని టైప్ చేసినప్పుడు ఎన్నో పేర్లు వచ్చి ఉంటాయి నా దగ్గరికి ఎందుకు వచ్చావు మిగతా డిటెక్టివ్ యాడ్స్ అన్ని టోపీ పెట్టుకుని గన్ను పట్టుకుని సినిమా పోస్టర్లా ఉన్నాయి కానీ మీ యాడ్లో మాత్రం జస్ట్ డిటెక్టివ్ అద్వైత భూషణ్ అని మాత్రం ఉంది అది చూసే వచ్చాను స్కూల్ ఎగొట్టొచ్చావు అవును నీ పేరేంటి నవీన్ మీ నవీన్ నిన్న రాత్రి ఏం జరిగింది మా ఇల్లు కృష్ణా కృష్ణానగర్లో ఉంది ఇండివిజువల్ బంగ్లా బీచ్ పక్కన ఉంది ఇంటి నుంచి పక్కను త్రీ ఫార్టీ త్రీ ఫీచ్ నేను నా చెల్లెలు స్కేల్తో మెషర్ చేసి చూసాం మా కుక్క పెళ్లి పేరు నీము డైలీ నైట్ షార్ప్ గా నైన్ థర్టీకి గేట్ తెరిచి బయటికి వదులుతాను నీమూ వెళ్ళి రిలీవ్ చేసి నైన్ ఫార్టీకి తిరిగి వస్తుంది కానీ నిన్న రాలేదు ఓ కుక్క కనపడకుండా పోయిందా కాదు చచ్చిపోయింది నీము ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు రాలేదు అమ్మతో వెళ్ళి చెప్పాను అమ్మ నైట్ వచ్చేస్తుంది నువ్వు వెళ్ళి నిద్రపో అని చెప్పింది నేను పడుకోకుండా బయటే చూస్తూ ఉన్నాను వన్ ఓ క్లాక్ నేను చెల్లిలో అమ్మ నాన్నని లేపాం నాన్న గేట్ తెరుచుకుని బయటికి వెళ్ళారు మా గేట్ నుంచి ట్వంటీ ఫీట్ దూరంలో నీమూ చచ్చిపోయింది టార్చ్ వేసి చూస్తే నీము వాళ్ళంతా రక్తం నీమో ఏం బ్రీడ్ పొంబ్రేనియన్ నేను చెల్లెలు ఎంతో ఏడ్చా నేను అప్పుడు పోలీసులకి ఫోన్ చేయమని గాలి చేశాను వన్ ఫార్టీకి ఒక కానిస్టేబుల్ అంకుల్ వచ్చారు నాకు చాలా పనులు ఉన్నాయి కుక్క చనిపోయిందాన్ని పెద్దది చేయకండి అని చెప్పు రైట్ ఎస్ అంకుల్ మీకు డాక్ కావాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కొనిస్తామని చెప్పి వెళ్ళిపోయారు అమ్మ నాన్న ఇంట్లో ఉన్న గార్డెన్లో నీమోని పూడి చేశారు ఎస్ అంకుల్ ఈరోజు మార్నింగ్ అమ్మ నాన్న ఒక మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళారు చెల్లెలు నీముని చూడాలని చెప్పింది నేను ఒక రాడ్తో ఇసుకని తవ్వాను నాన్న బరీ చేసేటప్పుడు నీమూని ఒక వైట్ క్లాత్లో ర్యాప్ చేసే బరీ చేశారు అందులో నా నీము చూస్తూ ఉండగా అమ్మ నాన్న ఇంటికి వచ్చేసారు డాడీ నన్ను బాగా తిట్టారు నేను నీమోని గొయ్యలో పెట్టేశాను దానిమే ఇసుకుపోసేశారు సరే ఇదంతా ఎందుకు నేను నీమోని గొయ్యలో పెట్టేటప్పుడు రక్తం కారిన నీమో బాడీలో చేయి పెట్టి చూస్తే అది నేను షెర్లా కామ్ సిరీస్ చూశాను బట్ హీస్ నాట్ రియల్ నేను నా నీమోని చంపిన వాడిని కనబెట్టాలి కానీ అలా కనిపెట్టాలో తెలీదు ప్లీజ్ మీరు కనిపెడతారా అంకుల్ నాన్న ఇచ్చిన పాకెట్ మనీ ఇందులో ఎయిట్ థర్టీ సెవెన్ రూపీస్ ఉన్నాయి దీన్ని మీ ఫీజుగా ఉంచుకొని తన నేముని చంపిన వాడిని కనబెడతారా అంకుల్ ఒకవేళ నీమో నీ చంపిన వాడిని కనిపెట్టి నీ ముందు నిలబడితే నువ్వేం చేస్తావు నా నీమోని ఎందుకు చంపావు చిన్న కుక్క పిల్లని చంపడానికి మనసు ఎలా వచ్చిందని అడుగుతాను మనో వాడిని తీసుకుని బయటికి వెళ్ళు వచ్చేటప్పుడు అడ్రస్ తీసుకుంటారు నా కేస్ అక్సెప్ట్ చేస్తారా yes థాంక్స్ అంకుల్ నౌ వి గెట్ అవుట్ సరే రా రా హలో ఎవరు ఒక నిమిషం జాయ్ ఫోన్ హలో చెల్లెలు హస్బెండా నాకు చెల్లెల్ లేదే ఓకే వెయిట్ చేయండి వస్తున్నా అది ఇలా చూడు ఒకసారి హెల్ప్ చేశాను మళ్ళీ మళ్ళీ ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు ఇంకో హెల్ప్ కావాలి నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నాను నీలాంటి డిటెక్టివ్కి హెల్ప్ చేస్తే నా పరిస్థితి ఏమవుద్ది ఆలోచించి నాకు హెల్ప్ చేసినట్టు అవుతుంది నువ్వు నాకు కేసులో హెల్ప్ చేసావు లేదు ఆ ట్రిపుల్ మర్డర్ కేసులో మీరు ఇచ్చిన ఫారెన్సిక్ రిపోర్ట్ తప్పని కమిషనర్కి తెలుసుంటే మీ డిపార్ట్మెంట్ మొత్తం అమలాపురంకి ట్రాన్స్ఫర్ అయి ఉండేది ఇప్పుడు నీకేం కావాలి అదిగో బ్యాలిస్టిక్ రిపోర్ట్ ఇదో నైన్ ఎంఎం బుల్లెట్ గ్లాక్ నైన్టీన్ ఆర్ ట్వంటీతో షూట్ చేసి ఉంటే నువ్వు చెప్పినట్టు పిల్లలు డాగ్లో ఉండేది కాదు వాట్ కానీ అదే నిజం గ్లాక్లో షూట్ చేస్తుంటే ఉంటే బుల్లెట్ డాగ్లో పెనిట్రేట్ అయ్యి బయటకు వచ్చేసి ఉండేది గ్లాక్ ఇస్ వెరీ పవర్ఫుల్ కానీ బుల్లెట్ డాగ్ బాడీలోనే ఉంది ఆ పిల్లాడు మాతో అలాగే ఛాన్సే లేదు బుల్లెట్ అనాలిసిస్లో పిల్లట్ ఒక హార్ట్ సర్ఫీస్తో కాంటాక్ట్ అయ్యింది రికోషే ఎస్ ఇనుముకో రాయ్కో ఫస్ట్ తగిలి ఉండాలి తగిలి డివియేట్ అయి ఉంటే ఒకవేళ మీరు చెప్పినట్టు విలాసిటీ తగ్గి బుల్లెట్ లో ఉండొచ్చు దట్ ఇస్ ద ఓన్లీ ఛాన్స్ ఇదిగో నేను బయలుదేరుతున్నా జోయిన్ థ్యాంక్స్ ఇట్స్ ఓకే మను కొంచెం బ్యాక్ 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 గో బ్యాక్ బ్యాక్ టు యో లెఫ్ట్ కొంచెం వెనక్కి వెళ్ళు టు రైట్ ఇప్పుడు పైకి రా కమ్ కమ్ ముందుకు రా ఇప్పుడు షూట్ చేసినట్టు చేయి పెట్టు

ఏంట్రా ఇది పన్ను